Jagityal పట్టణంలోని విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే శ్రీ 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 విరాట్ విశ్వకర్మ భగవాన్ మూర్తి స్థాపన మహోత్సవం, విశ్వకర్మ శోభాయాత్ర, అలాగే దుర్గా భవాని పంచవంశత శరన్నవరాత్రుల కరపత్రాన్ని Jagtial మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి శుక్రవారం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పలువురు కుల బాంధవులు పాల్గొన్నారు.
ఓం శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఓం దేవీం వాచముదనేంద్ర దేవాస్తా విశ్వరూపాః పశవో వదంతి సార్వమంత్రేష మూర్జం దుహానా ధేనుర్వాగస్మానవసుస్తదైదు అయం ముహూర్త సుముహూర్తవస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ గ్రహాః అత్యంత భగవన్నింద్ర సున్వదే పారాఆవృముత్పరసమ్మతం వస్వపావృణో శరభాయ ఋషిబంధవే దీక్షార్థం రక్షార్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత సంపూర్ణ. ఓం నిత్యం యోరామీమహే గాతమేభ్యః ఊర్ధ్వం దిగాభేషజం శర్మో అస్తు ద్విపదేః శంచతుష్పదే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి వామేవ ప్రత్యక్షం. జగద్రక్షోగ్రారూపో జగన్మయః జ్యోతిర్మయో గణాధ్యక్ష బాలచంద్రో జగద్గురుః ప్రపంచకారకాధ్యక్షః సూర్యచంద్రాగ్నిః సర్వాభీష్టప్రదో లోకే సర్వకార్యాకరపూజితః షోడశైతా. ఓం యా ఫలే ఫలా పుష్పాయ పుష్పమేహి రాజ్యమహారాజమాతిథ్యం ఐకం సముద్రపర్యాయాः సహస్రమ భౌమార్కాల్పాయుష దాతా ప్రార్థా పృథివీ సముద్రపర్యంతాయాः ఏకరాజేశ్వరం బలవంతమతులా మంగళ నీరాజనం సమర్పయామి నమః. నమ పార్వతీ పతయే హర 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 మహాదేవ హర. జయ బోల విఘ్నేశ్వర మహారాజ్ కి జయ, బోల విశ్వకర్మ భగవాన్ కి జయ, బోల శంకర్ భగవాన్ కి.
కరపత్ర ఆవిష్కరణకు మరియు దుర్గాదేవి నవరాత్రుల కరపత్ర ఆవిష్కరణకు విచ్చేసినటువంటి చైర్పర్సన్ అల్వాల జ్యోతి గారికి, కార్యక్రమంలో కూడా వచ్చినటువంటి మన విశ్వకర్మ కులబంధువులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నమస్కారం.
మున్సిపల్ చైర్పర్సన్ ఈ విశ్వకర్మ జయంతి ఉత్సవాలు 15 నాడు స్థాపితము, 17 నాడు శోభయాత్ర ఉంటుంది. దానిలో భాగంగా ఈరోజు విశ్వకర్మ కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది. రెండోది, దసరా నవరాత్రి ఉత్సవాలు ముందుగా ఉన్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని శ్రీ దుర్గా స్వర్ణకార సంఘంలో శ్రీ దుర్గా భవాని సేవా సమితి వారి ఆధ్వర్యంలో కరపత్రం కూడా ఈరోజు ఆవిష్కరణ జరిగింది. దీనికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చినందుకు మేము సంతోషపడుతూ ముగిస్తున్నాం.
స్వర్ణకార సంఘానికి మమ్మల్ని ఆహ్వానించిన సత్యమన్న గారికి, అట్లాగే మరి స్వర్ణకార సంఘ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే రాజేంద్ర అన్నకి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మరి 15వ తేదీ నుంచి 17వ తేదీ వరకు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అందరికీ మనస్ఫూర్తిగా చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి, మహిళలందరికీ ఇక్కడికి ఎక్కువ విచ్చేసి మరి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తే Jagityal లో పట్టణ ప్రజలందరికీ ఇంకా మనకి ఎల్లవేళ శుభాశీస్సులు అందుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అట్లాగే మరి ఈరోజు విశ్వ బ్రాహ్మణ ఈ విరాట విశ్వకర్మ భగవానుని కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. అట్లాగే అమ్మవారి నవరాత్రి ఉత్సవాల కరపత్రం కూడా ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి మరి రెండు కార్యక్రమాల్ని Jagityal ఉన్న పట్టణ ప్రజలందరూ ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ ప్రోగ్రాంలో ఈ కార్యక్రమంలో మాకు కూడా సేవ చేసుకునే అవకాశం కలిగినందుకు ఇక ముందు కలిగించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుతూ, అట్లాగే ఈ నవరాత్రులు ఆ వినాయకుని నవరాత్రుల ఉత్సవంగా కూడా ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇక్కడికి నన్ను బిడ్డలాగా ఆహ్వానించిన సత్యమంకులకి, ప్రతి ఒక్కరికి నా బిడ్డ అనుకుని నన్ను ఇక్కడికి పిలిచిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాతలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏ ప్రోగ్రామ్ అయినా ఏ కార్యక్రమం అయినా మాతలు ఎక్కడుంటే అక్కడ ఖచ్చితంగా అష్టలక్ష్మిలు అందరూ ఇక్కడ ఉన్నట్టే ఉంటుంది. కాబట్టి మాతలందరికీ కూడా ఇట్లాగే ప్రతి ప్రోగ్రాంలో పాల్గొని ఏ కార్యక్రమాన్నైనా విజయవంతం చేయాలని మాతలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.